TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలో చిట్కుల్ గ్రామంలో నీలం మధు ఆధ్వర్యంలో 8వ వార్డు, 9వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులుగా భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే గ్యారంటీలు పెట్టిందో 6 గ్యారంటీలు కూడా మీరు చూడవచ్చు. ప్రతి ఒక్క అక్క చెల్లి అందరూ కూడా గమనించండి. ఈరోజు.
ఉచితంగా కరెంటే వస్తుందా లేదా? మీ ఇంటికి 200 యూనిట్ల కరెంటుకి, 200 యూనిట్ల కరెంటుకి కరెంటు బిల్ కడుతున్నారు అమ్మ. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కడుతుండు. మనకు నెలకు 800 రూపాయలు సేవ్ చేస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. అదేవిధంగా గతంలో కూడా చూడొచ్చు, ఈ ప్రాంతంలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా మన ప్రాంతాన్ని కూడా ఇంత అభివృద్ధి చేసింది. మనము ఇప్పుడు ఈ గల్లీకి చేస్తుంటే ఇవన్నీ ఇల్లు కూడా ఎవరిచ్చారమ్మా? ఎవరిచ్చారు? కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. మనం ఉన్న ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇక్కడ ముందు పోతే మల్లన్న గుడి ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇల్లు ఇచ్చింది. ఇక్కడ వడ్డెరకాలనీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు రాబోయేది కూడా ఎవరికైతే చిట్కుల్ గ్రామంలో, ఇస్నాపూర్ మున్సిపాలిటీలో పేద వర్గాల నుండి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, నిరుపేదలకు కూడా రేపు ఈ ఎలక్షన్లు అయినాక కూడా అప్లికేషన్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ తరఫున 72 గజాలు ఓపెన్ ప్లాట్ ఇందిరమ్మ ఇల్లు జాగా ఇప్పిస్తామని చెప్తున్నాం. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఊళ్ళో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా చెప్పండి, మనం చెప్పిన చేసినామని చెప్పండి. ప్రతి ఒక్కరు మాట తిరిగేటప్పుడు నిరుపేదలు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ లిస్ట్ రాసుకోండి. ఎలక్షన్లు అయినాక కూడా మీ మున్సిపాలిటీ నుంచి తీర్మానం చేయండి. ఇక్కడ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి అందరూ కూడా ప్లాట్లు వచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక రేవంత్ రెడ్డి గారికి ఈ గ్రామం నుంచి ఉన్న మధుకు ఎంత సంబంధాలు ఉంటాయో మీకు తెలుసు. ఈ మధు గారు కూడా ముఖ్యమంత్రి దృష్టికి మేము ఎలక్షన్లో మాట ఇచ్చినామన్నా 72 గజాలు కూడా ఇందిరమ్మ హౌసెస్ ఇవ్వాలని చెప్పి నేను తీసుకొస్తా. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు ఉంది. 10 ఏళ్లలో కూడా ఒక డబుల్ బెడ్రూమ్ మన ఊరు ఇయ్యలే. గతంలో ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఉన్న కాలనీలో, ఇందిరమ్మ కాలనీలో కూడా ఆ కాలనీకి రోడ్లు, drainage, underground drainage, current, అన్ని సమస్యలు అన్ని కాలనీలలో కూడా కొత్త కాలనీలు అంటే మీకు కన్ను వేసేటట్టు చేసినాడు నీలమ్మ గారిని చెప్పి గుర్తుంచుకోండి. ఈ గ్రామంలో కష్టంలో నష్టంలో మీరు నిలబడారు. మీ అందరూ కూడా కలుపుకొని పోతా మీ ఓట్లతో మేము గెలిచాం. రేపు కూడా మీరే మా తల్లిదండ్రులు అనుకుంటాం, మీరే మా కుటుంబ సభ్యులు అనుకుంటాం. కష్టం వస్తే మీకు చెప్పుకుంటాం, మీరు మాకు చెప్పాలి. మీరు అందరినీ కూడా ఈ నిలబడ్డ 6 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ప్రతి ఒక్క నిరుపేద కూడా ఇంటి జాగా కిరాయిలు ఉన్న వాళ్ళకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళందరికీ కూడా 72 గజాలు జాగా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఆ సంగతి ఇక్కడ చిట్కుల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు, ఎవరికైనా సరే. అలాగే ఇందాక చెప్పినట్టు ఈ కాలనీ, వడ్డెర కాలనీ, 329 ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన విషయం మీరు అందరూ మర్చిపోవద్దు. ఇకపోతే మళ్ళీ నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారు మనకు, ఇండ్ల జాగా లేని నిరుపేదలకు 72 గజాల ఇంటి జాగా ఇస్తానని చెప్పేసి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేసి అఖండ మెజార్టీ ఇవ్వాలని చిట్కుల్ గ్రామంలో ఉన్న 6 వార్డులకు 6 వార్డులు హస్తగతం చేసుకొని ఇస్నాపూర్ మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండా ఎగరేయాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. అలాగే మన ఇప్పుడే విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సర్పంచుల ఫోరం అధ్యక్షుడు ఆశాదీప్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇంతమంది అన్న చెప్పిండు పెద్దన్న, మరి వచ్చేసిన మన నీలం మధు అన్న గారికి, అట్లే మన నరేంద్ర అన్నకి, మాధవన్న గారికి, మరి వచ్చేసిన అన్ని గ్రామాల పెద్దలందరికీ పేరు పేరు పేరున నమస్కారాలు. మరి అన్న చెప్పిండు, మాదన్న చెప్పిండు, మరి మాధవమ్మ చెప్పింది, బీఆర్ఎస్ పార్టీ అనేది మీ ఓటు వేస్ట్ తప్ప, అది వేస్తే ఒక నక్కవాగులో వేసినట్టే. మన 10 ఏళ్ళు ఎంత మోసం చేసిందో, ఒక డబల్ బెడ్రూమ్ ఇస్తానని ఇయ్యలేదు. మరి ఎంతమందికి భూములు కానీ ఏమి ఇయ్యలేదమ్మా. ఇప్పుడు మహిపాల్ రెడ్డి కూడా పార్టీలో మొన్నదాకా చేరిండు. చేరిన అందరి మరి మీటింగ్ పెట్టి మహిపాల్ రెడ్డి ఏం చెప్పిండు, మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సి ఉంది. ప్రతి బీఆర్ఎస్ క్యాండిడేట్ కు మీరు ఓటు వేస్తే వేస్ట్ తప్ప మీకు పని జరగదు. కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 ఏళ్ళు ఉంటుంది, మళ్ళీ ప్రజలు ఆశిస్తే ఇంకా 5 ఏళ్ళు కూడా ఉంటుంది. మొన్న మహిపాల్ రెడ్డి ఏం చెప్పిండు, మరి ఓటు వేస్తే నేను కాంగ్రెస్ పార్టీలో చేరితే నాకు ఒక్క పని జరగలేదు. మరి అదే బీఆర్ఎస్ క్యాండిడేట్ కి మీరు ఓటు వేసారనుకో, మరి ఆ క్యాండిడేట్లు ఏం చేస్తారు, ఏం తీసుకొస్తారు? మీరు ఆలోచన చేసి మరి కాంగ్రెస్ పార్టీ అన్ని అభ్యర్థులని 6కు 6 మాకు నిలబెట్టాలంటే మాకు ఎక్కువ అంటే మదనే నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి పోతుంది కాబట్టి మా అందరినీ కష్టపడి గెలిపించుకుంటే అన్న మాకు కాదు పేరు వచ్చేది మీకే. కాబట్టి మేమందరినీ అనుకుంటాం, పని చేస్తాం. మేము మీరు ఇద్దరు ఎంపీ ఎలక్షన్ల ముందు కూడా మాకు చెప్పారు, ఏమని చెప్పారు? ఒక రాముడు లక్ష్మణ్, మరి రాముడు అయితే సీనన్న, లక్ష్మణ్ అంటే మదన్న. నీ వెనుకున్న కార్యకర్తలు అంతా మీ హనుమంతులాగా పని చేయడానికి సిద్ధం. రేపు మీరు ఎంపీకి కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి కార్యకర్త మేము ముందు నడిపించే హనుమంతులాగా పని చేస్తాం. మీరు అన్ని మరి ఇస్నాపూర్ మున్సిపాలిటీలో 26, 26 మీరు గెలిపించాలని కోరుతున్నామన్నా.